Hi friends, welcome to our channel. Mutton పట్టుకొని మాణిక్యం అయితే తిన్నగా పార్లర్కి వెళ్తాడు. రోహిణి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా నిన్ను ఎవరు ఇక్కడికి ఇప్పుడు రమ్మని చెప్పేసి అన్నారు? నువ్వు ఇక్కడికి పడితే అక్కడికి ఇలా వచ్చేసావే అనుకో, నాకు చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అయ్యో పాప, లేత మటన్ పాప మీకోసమే తీసుకొని వచ్చాను అని అనగానే, ఫస్ట్ నువ్వు ఆ పాప అనటం మానేసేయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి పాప, ఇక్కడ ఏమైనా కెమెరాస్ ఉన్నాయా? నేనేమైనా సెంటిమెంట్ డైలాగ్ చెప్పాలా? మొన్న నా సీన్లన్నీ చూసిన తర్వాత రాజమౌళి గారు ఏమన్నారు అని చెప్పేసేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ లోపల తన పక్కన ఉన్న కొలీగ్ వచ్చి, రోహిణి మేడం గారు వచ్చారు, నీతో మాట్లాడాలంట అని అనగానే, అమ్మ బాబోయ్, ఇది లేడీస్ పార్లర్, ఇప్పుడు గనక మేడం గారు ఇక్కడ చూసారే అనుకో, నీకు నాకు ఇద్దరికీ వార్నింగే, నువ్వు ఇక్కడే ఉండు కాసేపు అని చెప్పేసి రోహిణి, మేడం చెప్పండి మేడం, అకౌంట్స్ బుక్ తీసుకొని రమ్మంటారా అని అనగానే, లేదు రోహిణి, నేను అకౌంట్స్ గురించి రాలేదు, అయినా నాకు నీ మీద నమ్మకం ఎక్కువగానే ఉంది, ఈవినింగ్ పార్టీ ఉంది, ఇక ఐబ్రోస్ని షేప్ చేస్తామని వచ్చాను అని అనగానే, ఓకే మేడం, ఇక్కడ ఆల్రెడీ ఒక కస్టమర్ ఉన్నారు, మీరు వెళ్ళండి, ఈ రూమ్కి రండి అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళ మేడం దగ్గరికి లోపలికి పంపించి ఇక వెంటనే మళ్ళీ మాణిక్యం దగ్గరికి వెళ్తుంది మన రోహిణి అయితే. ఈ లోపల బాలు వచ్చి, మేడం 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 నా డబ్బులని అడుగుతూ ఉంటాడు కదా, ఇక వెంటనే రిసెప్షనిస్ట్కి ఇచ్చేయమని చెప్పాడే అనటంతో ఆవిడ డబ్బుల్ని మిమ్మల్ని ఇమ్మంటుందేంటి, ఏదో ఈ పార్లర్కి పెద్దవా పార్లర్ అమ్మలాగా అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, తనే మేడం, దీని మొత్తానికి ఓనర్ తనే అని అనగానే, ఏంటి ఇది ప్రభావతి పార్లర్ కాదా అని అనగానే, ఇది ప్రభావతి పార్లర్ ఎలా అవుతుంది, బ్యూటీస్ పార్లర్, ఒకసారి అటు చూడండి అని అనటంతో, ఒకప్పుడు ఇది ప్రభావతి పార్లరే కదా అని అనగానే, ఒకప్పుడు కానీ ఇప్పుడు రోహిణి కూడా ఇక్కడ నార్మల్గా ఒక ఎంప్లాయే, రోహిణి కూడా జీతానికే పనిచేస్తుంది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మన బాలు అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా బాలుని అయితే చూస్తుంది. బాలుని చూసిన తర్వాత రోహిణికి భయం వేస్తుంది. ఇక వెంటనే బయటికి వచ్చేసేసరికి బాలులానే అనిపించాడే, బాలు కాదా, ఇక్కడికి ఎవరొచ్చారని ఇప్పుడు డిస్కషన్ చేస్తే నేనే అడ్డంగా దొరికిపోతాను, ఇక ఎవరొచ్చారన్నది పక్కన పెట్టేస్తే ముందు మేడంకి వెళ్ళి ఐబ్రోస్ చేయాలి అని చెప్పేసేసి నేను మేడంకి ఐబ్రోస్ చేయడానికి వెళ్తున్నాను, సైలెంట్గా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ఇక మటన్ మాణిక్యాకి చెప్పేసి ఇక రోహిణి అయితే వాళ్ళ మేడంకి ఐబ్రోస్ చేయడానికైతే వెళ్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా బయటికి షాక్ అయిపోయి వచ్చేసిన బాలు ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇది రోహిణి ఒకప్పుడు పార్లర్, ఇప్పుడు కాదా? అంటే మనోజ్ గారిలాగా రోహిణి కూడా ఉద్యోగం విషయంలో పచ్చి అబద్ధాలు ఆడుతుందన్నమాట. ఇంకా నయ్యం బాలుగా ఇక ఆ మనోజ్ గాడు ఉద్యోగం దగ్గర మాత్రమే అబద్ధాలు ఆడాడు. కానీ ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి అనిపిస్తుంది తన మేనమామ విషయంలోనూ అబద్ధమే చెప్పింది, ఈ విషయంలోనూ కూడా అబద్ధమని చెప్పింది. అమ్మో అమ్మో అమ్మో, ఈ మొత్తానికి ఈ రోహిణి ఇంకెన్ని అబద్ధాలు ఆడుతుందో ఏంటో. ఈ విషయం అర్జెంటుగా ఇంట్లో మీనాకి చెప్పేయాలి. ఎప్పుడూ కూడా రోహిణి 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 అంటుంది కదా మా ప్రభావతికి, తనకు కూడా కళ్ళు తెరిపించాలి ఇవాళ అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, బాబు ట్యాక్సీనేనా అని చెప్పేసి వెనక ఉన్న బాలుని అయితే అడుగుతాడు. ఒక్కసారిగా మటన్ కొట్టు మస్తాన్ బాలు షాక్ అయిపోతాడు. ఏంటి నువ్విక్కడా అని అనగానే, అబ్బా ఎవరిని అయితే కనిపించకూడదనుకున్నానో వాళ్ళ దగ్గర ఇప్పుడు అడ్డంగా దొరికిపోయాను కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ముందు కారెక్కు, నిన్ను ఎక్కడికి కావాల్సి వస్తే అక్కడ డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అనగానే ఇక ఒక్కసారిగా కారెక్కుతాడు. కార్లో మొత్తం అటు ఇటు చూస్తూ ఉండటంతో, ఏంటి కార్లో మొత్తం స్కాన్ చేస్తున్నావు అని అనగానే, అంటే కార్లో ఎక్కడైనా కెమెరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి అని అనగానే, కెమెరాలేంటి అని అనగానే, ఊరుకో బాలు, నువ్వు చాలా తెలివైన వాడివి, అసలు నీ నటన చూస్తుంటుంటే డైలాగు డైలాగుని వింటుంటుంటే వెంట వెంటనే ఎంత బాగా చెప్తున్నావో అని అనగానే, డైలాగులు నేను బాగా చెప్తున్నానా అని అనగానే, మరి అంతే కదా, ఇక్కడ కెమెరా ఉందా లేదా అని చూసుకుంటున్నాను, లేకపోతే రాజమౌళి గారికి నువ్వు నచ్చి నేను నచ్చకపోతే ఎలాగ చెప్పు అని అనగానే, రాజమౌళి గారికి నేను నచ్చానా, నువ్వు నచ్చలేదా? అసలు బాలుకి అయితే అంతా పిచ్చి పట్టినట్టు అయిపోతుంది. ఇక మొత్తానికి ఏదో నటన అని చెప్పేసేసి రోహిణి ఇదంతా చేస్తున్నట్టుంది అని చెప్పేసేసి ఒక రాయేస్తే పోలా అని చెప్పేసి, అవును ఎందుకని చెప్పేసేసి రోహిణి వాళ్ళ మేనమామలాగా అచ్చం అలాగే నటిస్తున్నారు అని అనగానే, కదా నేను అచ్చం మేనమామలాగే నటిస్తున్నాను కదా, అంటే నాకు సినిమా ఆఫర్స్ పక్కా కదా అని అనగానే, పడ్డాడు బుట్టలో అని చెప్పేసి, చూడు నీకు మంచి సినిమా అవకాశం నేను కల్పిస్తాను, నాకు చాలామంది డైరెక్టర్సే తెలుసు, అసలు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఇక సినిమాల్లో ఫ్లాష్ బ్యాక్ అనేది ఒకటి ఉంటుంది కదా, గిర్రా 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 అని తిరిగి వెళ్తారు, అలాగా ఇప్పుడు నువ్వు రోహిణితో నీకు ఉన్న సంబంధం గురించి అలా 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 వెళ్ళి స్వీట్గా షార్ట్కట్లో చెప్పావే అనుకో, ఇక్కడ స్మార్ట్ కెమెరాస్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా రాజమౌళి గారు నీకు ఇంకా మంచి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి బాలు కార్లో కూర్చొని చెప్పడంతో, అవునా నేను పెద్ద పెద్ద కెమెరాసే అనుకున్నాను, ఇప్పుడు సాఫ్ట్వేర్ బాగా అప్డేట్ అయిపోయింది కదా, సరే అయితే నేను చక్కగా మటన్ కొట్టుకుంటూ ఉన్న సమయంలో ఒకరోజు రోహిణి తన ఫ్రెండ్ని తీసుకొని వచ్చింది అని అక్కడి నుంచి ఈ రోజు పార్లర్లో ఏం జరిగిందో అక్కడ దాకా అన్ని నిజాలు చెప్పేటంతో ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు.
సరే అయితే ఇప్పటిదాకా నటించావు కదా, ఇప్పుడు ఒక ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మన రోహిణి గురించి ఉన్నదున్నట్టుగా చెప్పే షార్ట్ ఒకటి రెడీ అవుతుంది. నేను చెప్పినప్పుడు, నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు నీ ఎంట్రీతోటి అంతా జరిగిందంతా చెప్పాలి అని అనగానే బాలు జరగంది చెప్పాలి అంటే కష్టం, కానీ ఆల్రెడీ జరిగిపోయిన సీన్లను వేరే ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి చెప్పడం అంటే చాలా ఈజీనే. సరే అయితే ఈ స్టోరీని ఇలా మలుపు తిప్పుతున్నారనమాట, నువ్వు ఎప్పుడు చెప్పమంటే అలాగే చెప్తాను అని చెప్పేసేసి ఇక నాకు నువ్వు ఛాన్స్ ఇస్తావు కదూ, రోహిణి మీద కన్నా నాకు నీ మీదే నమ్మకం ఉంది అని అనగానే అయ్యో నీకెందుకు ఛాన్స్ ఇవ్వను, తప్పకుండా ఛాన్స్ ఇస్తాను మాణిక్యం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ తర్వాత బాలు ఏమో చక్కగా ఇంటికి వస్తాడు. రోహిణి వాళ్ళు కూడా ఇంటికైతే వచ్చేస్తారు కదా. రోహిణి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి అత్తయ్య అని చెప్పేసి అనగానే మొత్తానికి ఏంటమ్మా పార్లర్లో అలసిపోయావా అని అనగానే అవునత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి ఈ మధ్య మేనేజర్లు కూడా అలసిపోతున్నారా వదినా? పార్లర్లో అంటే ఐబ్రోస్ అని, పెడిక్యూర్లని, మానిక్యూర్లని ఇక జీతం తీసుకునే వాళ్ళు ఉదయం నుంచి కష్టపడేసరికి నీరసం వస్తుంది. పాపం రోహిణిని చూస్తుంటుంటుంటే మేనేజర్ అయినప్పటికీ కూడా అందరిలానే కలిసిపోయి పనిచేస్తుందనుకుంటా అని అనగానే మరి నా కోడలంటే ఏమనుకుంటున్నావు, తను చాలా తెలివైంది, ఇక పార్లర్ని ఒక రేంజ్లోకి తీసుకుని వెళ్ళాలంటే మేనేజర్ కూడా వర్క్ చేయాల్సిందే కదా వదినా అని చెప్పేసేసి పక్కన ఉన్న మీనాక్షితోటి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అవునవును చాలా కష్టపడాలి అని చెప్పేసేసి ఇక డైలాగుల మీద డైలాగులు వేస్తూనే ఉంటాడు బాలు అయితే. ఇదేంటిది బాలు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. అవును ఇంతకీ నా పూల కొట్టు పేరు ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా ఊరుకోండి అత్తయ్య గారు ముందు కావాలని ఎందుకు అన్నిసార్లు మాట్లాడుతున్నారు, మన పూల కొట్టు పేరు ప్రభావతి పూల కొట్టు అని అంటూ ఉండగా ఏరా బాలు రేపటి నుంచి ప్రభావతి పూల కొట్టు తీసేస్తున్నావా, నీకు దండం పెడతాన్రా, నా పేరు తీసేయరా అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటుంది. హలో ప్రభావతమ్మ, ఆల్రెడీ నీ పేరు నేను తీసేయడం కాదు, రోహిణి ఎప్పుడో తీసేసింది అని అనగానే ఏం మాట్లాడుతున్నావురా, పార్లర్ పేరు ప్రభావతి పార్లర్, అది నా కోడలంటే రేంజ్ అంటే అని చెప్పేసి అనగానే నువ్వు అనుకున్నది అస్సలు కానే కాదు, అది ప్రభావతి పార్లర్ కానే కాదు, అందులో నీ పెద్ద కోడలు మేనేజర్ కూడా కాదు అని చెప్పేసి అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు బాలు నువ్వు, ఏంటి రోహిణి ఆడలా మాట్లాడుతుంటే నువ్వు ఎలా ఊరుకుంటున్నావు అని చెప్పేసి అనగానే అంటే అది బాలు ఎప్పుడు అలానే మాట్లాడతారు కదండి, మధ్యలో ఇంక నేను ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేసుకోవటం అని చెప్పేసి అని చెప్పేసి అనగానే హలో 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 బాలు ఎప్పుడూ అవే మాట్లాడతాడు, కానీ బాలు ఉన్నది ఉన్నట్టు నిజాలు మాత్రమే మాట్లాడతాడు. చనిపోయిన వాళ్ళని తీసుకుని రావటం, లేనిపోని వాళ్ళని ప్రత్యక్షంగా ఇక్కడికి తీసుకుని రావటం ఇటువంటివి ఏమీ చేయడు.
అమ్మ ప్రభావతమ్మ, లక్షావతి, నువ్వెవరిని అయితే నెత్తిన పెట్టుకున్నావో వాళ్ళు నీకన్నా ముదుర్లు అని అర్థమైందా ఇప్పటికైనా? ఇక జీతానికి పనిచేస్తుంది నీ కోడలు. ఒరే లక్షలు మింగినోడా, సరిపోయారా? నువ్వేమో పని పాట ఉందని చెప్పేసి పార్కులో కూర్చుంటావు, ఈవిడేమో మేనేజర్ అని చెప్పేసేసి కస్టమర్ కాళ్ళు వేళ్ళు రుద్దుతుంది. ఇద్దరికీ పెద్ద తేడా ఏమీ లేదు, ఇద్దరికీ దేవుడు భలే సెట్ చేశాడ్రా అని చెప్పేసి అనగానే, చూసావా వదినా, నువ్వేమో రోహిణి గురించి ఎంతగానో ఆలోచించావు, రోహిణి గురించి ఎంతగానో ఆలోచించి ఆలోచించి ఇక ఈ ఇంట్లో ఎప్పటికైనా నేనే ఉంటాను, రోహిణి వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాను, నా కొడుకు మనోజు కార్లను ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలో తెలియదు అని అన్నావు, చివరాఖరకు ఏమైంది అని అనగానే, ఊరుకో వదినా, పాపం రోహిణి ఏదో కష్టాల్లో ఏదో చెప్పలేక కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటుంది, కానీ వాళ్ళ నాన్నకు అడగటం ఇష్టం ఉండదు, వాళ్ళ నాన్నతో మాట్లాడితే చిటికెలో చిటికెలో తన రేంజే మారిపోతుంది, అంతే కదమ్మా రోహిణి అని చెప్పేసి అనగానే, ఆ అవునత్తయ్య అవును అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి మాణిక్యంకి ఫోన్ చేసి నువ్వు రెడీగా ఉన్నావు కదూ అని అనగానే సీన్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అనగానే సరే అయితే ఇక నీ ఎంట్రీనే వచ్చేసేయ్ అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా మటన్ కొట్టు మాణిక్యం అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే ఒక్కసారిగా ప్రభావతి రోహిణి వాళ్ళ మావయ్యని చూసి షాక్ అయిపోతుంది. మీరు ఇంకా అని అంటూ ఉంటే మీరు ఇంకా వెళ్ళలేదా మలేషియా అని అనగానే, మలేషియానా, మలేషియాకి నేనెందుకు వెళ్తాను, మటన్ కొట్టులో మటన్ కొట్టుకుంటాను కానీ అని చెప్పేసి అనగానే, మటన్ కొట్టులో మటన్ కొట్టుకుంటావా, మీరు రోహిణి వాళ్ళ మావయ్య కదూ అని చెప్పేసి అనగానే, అవును క్యారెక్టర్ పరంగా రోహిణి వాళ్ళ మావయ్యే, అది ఆన్ రోలు కానీ ఆఫ్ రోల్ అది, కానీ ఇప్పుడు నేను కేవలం మటన్ కొట్టు మస్తాన్ని అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మావయ్య అని అంటూ ఉంటే, ఊరుకో పాప, ఒకసారేమో పాప అని పిలవమంటావు, ఒకసారేమో పాప కాదు అని అంటావు, ఇప్పుడు సీన్ ఏంటో తెలుసా, నీ గురించి ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలిసిపోయింది, నిజం తెలిసిపోయినప్పుడు ఇప్పుడు నువ్వు నన్ను పా నేను నిన్ను పాప అని పిలవటం, నువ్వు నన్ను మావయ్య అని పిలవటం, ఎన్ని సెంటిమెంట్ డైలాగులు వేసినా సీన్ పండదు పాప, ఇప్పుడు నీ యొక్క ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పి తీరాల్సిందే, ఇదే ఇప్పుడు సీను. ఇప్పుడు రాజమౌళి గారు చూస్తున్నారు, లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది చూడండి. ఇంతకాలం నేను పాప పాప అనుకుంటూ వచ్చింది, ఇక తను నిజంగా నా పాప కాదు, నేనొక పెయిడ్ ఆర్టిస్ట్ని, ఒక గోల్డ్ బ్రేస్లెట్ తీసుకొని వచ్చి నాకు సూటు బోటు ఇచ్చి మావయ్యలాగా నటించమన్నారు, అందుకని నటించాను. అసలు నిజానికి నాకు మలేషియా ఎలా ఉంటుందో తెలీదు, కావాల్సి వస్తే నా గురించి తెలుసుకోవాలంటే మా ఏరియాకి రండి, మటన్ మంచిగా కొడతాను అని అనగానే పక్కన ఉన్న కామాక్షి కూడా, అవునవును నిన్ను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, నువ్వు మటన్ కొట్టువాడివే, ఇప్పుడు నాకు గుర్తుకు వచ్చింది అని చెప్పేసి చెప్పటంతో పోయే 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 పార్లరు పోయే, మటన్ కొట్టు మస్తాను పోయే, నీ పెద్ద కొడలు రోహిణి నిన్ను ఎంతగా నమ్మించిందో ఇప్పటికైనా అర్థమైందా ప్రభావతి? డబ్బుందని మాటలు నమ్మి నువ్వు రోహిణిని నెత్తిన పెట్టుకున్నావు. డబ్బు లేదని చెప్పేసేసి నా మీనాని ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నావు. ఇప్పుడు నీకు ఎవరేంటో అన్నది కళ్ళకు కట్టినట్టు బాగా తెలిసిందనుకుంటా కదా అని చెప్పేసేసి బాలు అయితే చెప్తూ ఉంటాడు. అన్ని నిజాలు చెప్పేసేసి నన్ను నటించమంటే నటించాను అంతే తప్ప మరేమీ లేదు అని చెప్పేసి ఇక నా సీన్ అయిపోయింది వెళ్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అబ్బా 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 అబ్బా, నీ కోడలు రోహిణి మీద ఎంత నమ్మకం పెట్టుకున్నావు, ఇప్పుడు చివరాఖరికి మటన్ కొట్టు మాణిక్యాన్ని మావయ్యగా తీసుకొని వచ్చింది. ఇక ఇవన్నీ ఎందుకు చేసిందో, నిన్ను నిన్ను మించిపోయింది వదినా నీ నీ కోడలు. నువ్వే అనుకున్నాను నీ కోడలు నిన్ను తల తన్నేదిలే వచ్చిందిలే, సరిపోయింది. మనం ఒకరికి ఎక్కువగా డబ్బుంది కదా అని చెప్పేసి నెత్తిన పెట్టుకుంటే ఆ డబ్బున్నట్టే నటించి నిన్ను ఎలా ఎలా బె ఎలా బెడిసి కొట్టేటట్టు చేసిందో పాపం అని చెప్పేసేసి కామాక్షి అయితే వస్తాను వదినా అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అత్తయ్య నన్ను క్షమించండి, నిజం చెప్పాలంటే నేను నాకు మనోజ్ అంటే పిచ్చి, మనోజ్ని నేను ప్రేమించాను, మనోజ్ని పెళ్లి చేసుకోవటం కోసం ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు మీ గురించి తెలుసుకుంటే మిమ్మల్ని నేను ఎలా ప్రేమించితే నేను ఏం చేస్తే మనోజ్కి ఇచ్చి నాకు పెళ్లి చేస్తారో అర్థమైంది. మనోజ్తో పెళ్లి అవటం కోసం నేను ఏదైనా చేయాలి అనుకొని ఇదంతా చేశాను అని చెప్పేసేసి మన రోహిణి అయితే నిజాలన్నీ చెప్పి బయటపడిపోతుంది. ఒక్కసారిగా ప్రభావతి అయితే కుప్ప కూలిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి బాలు నిజాలన్నీ బయట పెట్టడంతో రోహిణి బాలు మీద మీనా మీద ఏ రకంగా కక్ష సాధింపు చర్యలు చేయబోతున్నారు, రానున్న ఎపిసోడ్లో ఏం మలుపులు తిరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.